Calendar విడుదల చేయాలని ఈ రోజున దీక్ష చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పోరాట సమితికి janasena party తరఫున పూర్తిగా సంఘీభావం తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకత్వం వస్తున్న రంగన్న గారికి, రవిచంద్ర గారికి, సిద్దిక్ గారికి, మోహన్ గారికి, సూర్యరావు గారికి, అదేవిధంగా మరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి మా అన్న అనేక పోరాటాలు చేస్తుంటారు బాబురావు గారికి, అదేవిధంగా శ్రీరామ్ చిన్నబాబు గారికి, అలాగనే పెద్దలు చాలా మంది వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి janasena party నుంచి కూడా నగర కమిటీ మొత్తం కూడా వచ్చారు. కొత్త కమిటీ పోరాటంలో భాగస్వామ్యం కావాలనేటువంటి గురువులు చెప్తున్నారు. వారందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. జాబ్ క్యాలెండర్ మీద ముందుగా janasena party తరఫున ఇదే ధర్నా చౌక్ లో వందల మందిని నిరుద్యోగ యువతను కలుపుకొని janasena party తరఫున ధర్నా చేశాం. ఆ తర్వాత నిరుద్యోగ యువత మొత్తాన్ని కూడా తీసుకెళ్లి pawan kalyan గారికి ఆ రోజున సమస్యలు ప్రస్తావించడం జరిగింది. వారు కూడా స్పందించారు. అందులో సిద్దికీ గారు లాంటి వాళ్ళు కూడా పాల్గొని చాలాసేపు మాట్లాడారు. ఆ రోజు పరిచయం కూడా లేదు నాకు వీరితోటి, మరి వారు కూడా మాట్లాడారు. ఆ తర్వాత పార్టీ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ దగ్గర వినతి పత్రం ఇచ్చి జాబుల భర్తీని చేపట్టాలని చెప్పి ఆందోళన కార్యక్రమం ఒక పార్టీగా చేసి రాష్ట్ర వ్యాప్తంగా janasena party బయటకు వచ్చింది. అనేక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల్లో మేము వినతి పత్రం ఇవ్వడానికి పోతేనే అరెస్టులు చేశారు, గృహ నిర్బంధం చేశారు. మరి pawan kalyan గారు ఆ విధంగా నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో పదే పదే చెప్పారు, నేను ముఖ్యమంత్రి అయితే ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం రోజున నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా, ఏ ప్రభుత్వ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎప్పుడు భర్తీ చేస్తామని చెప్పి ప్రణాళిక విడుదల చేస్తామని పదే పదే ప్రకటనలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి, అరే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఈయనకి ముఖ్యమంత్రిగా ఉద్యోగం ఇద్దామని చెప్పి 32 లక్షల మంది ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఉద్యోగం ఇస్తే ఈ 2.5 సంవత్సరాల్లో, ఈ 2 సంవత్సరాలు 4 నెలల టైంలో ఒక్కటి కూడా ప్రభుత్వ ఉద్యోగం సక్రమంగా భర్తీ చేయాల. ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎప్పుడు భర్తీ చేస్తాం, దాని క్యాలెండర్ ఏంటి, దాని అర్హతలు ఏంటి అనేటువంటి అంశాన్ని ఎక్కడా ప్రస్తావించరా. ఆయన కూడా చెప్పారు, మనం చెప్పలా. ఆయన కూడా పెద్ద ప్రకటన ఇచ్చి ఏం చెప్పారంటే, నేను 2,70,000 ఉద్యోగాలు వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లకు ఇచ్చానని చెప్పాడు. అసలు ఆయనకి కూడా క్లారిటీ లేదు. ఒక రోజు ఉద్యోగం అంటాడు, మరొక రోజు సేవ అంటాడు. అసలు ముందు ఆయన క్లారిటీ ఉందా లేదా అని నిరుద్యోగ యువత తరఫున ప్రశ్నిస్తున్నాం. నువ్వేమో ప్రచారం చేసుకునేటప్పుడేమో ఉద్యోగాలు అంటావు, ప్రచారం లేనప్పుడేమో దీని మొత్తాన్ని ఏం చెప్తావు, సేవ అని చెప్తాం. ఇంకొక పక్కన విశాఖపట్నంలో ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు, లెక్కలు బాగా చెప్తాడు. ఆ లెక్కలు బాగా చెప్పే వ్యక్తి ఏం చెప్పాడు? ఏదైతే వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు ఉన్నారో అందులో 90% మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చామని చెప్పాడు. మనం చెప్పలే ఈ మాట, ఆయనే చెప్పాడు. అంటే ఈ సేవ చేసుకునేటువంటి భాగ్యమో, వార్డు వాలంటీర్లు వచ్చిన ఉద్యోగమో ఎవరికి ఇచ్చో? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చో. రాష్ట్రంలో చదువుకున్నటువంటి గ్రాడ్యుయేషన్ గాని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ గాని, ఇంజనీరింగ్ గాని, టెక్నికల్ గా ముందుకెళ్లేటువంటి 32 లక్షల నిరుద్యోగ యువతను మాత్రం మోసం చేశావని నువ్వే ప్రకటన చేశావంటే నువ్వు ఎంత దుర్మార్గుడివి, ఎంత ద్రోహం కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి నిరుద్యోగ యువతకి అర్థమైపోయింది. మరి నువ్వు చెప్పిందే కదా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని నిన్న కోరికితే నిరుద్యోగ యువతనే అక్రమ కేసులు బనాయిస్తావా, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతావా, లాఠీలతో ఈపుల మీద కొట్టిస్తావా? ఇంకొన్ని రోజులు పోతే రాజద్రోహం కేసు కూడా పెడతాడు మీ యువకుల మీద. ఈ యువకుల మీద రాజద్రోహం కేసులు పెట్టినా మనమేం ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. నిన్ను ఎంపిక చేసింది నీ మాయ మాటలు నమ్మి ఈ రోజున నీ నిజస్వరూపం బయటపడిపోయింది. అన్ని వర్గాల్ని మోసం చేశావు. అరే నువ్వు ముద్దు పెట్టుకుంటే ఏమనుకున్నావు? అరే ప్రేమ కురిపిస్తావు అనుకున్నావు. ముద్దు పెట్టుకుంటే ఏమనుకున్నావు? ప్రేమ కురిపిస్తావు అనుకున్నాం. నెత్తి మీద చేయి పెడితే ఏమనుకున్నాం? ఆశీర్వదిస్తాం అనుకున్నాం. అరే నువ్వు ముద్దు పెడితే కొరుకుతావని, నెత్తి మీద చేయి పెడితే భూమిలో తొక్కేస్తావని ఆ రోజు తెలవలేదు మా అందరికీ కూడా. ఆ రోజు తెలవలా. నువ్వు ఇంత దుర్మార్గుడు ఏంటి? ఏ వర్గాన్ని వదులుతావా? ఏ వర్గాన్ని వదులుతావా? నిరుద్యోగ యువతతో పెట్టుకుంటే 10 రోజుల కింద చూశారు, నీ ఇంటి దగ్గరకు వచ్చేసారు, నీ ఇంటి దగ్గరికే వచ్చేసారు. విజయవాడలో నేను ఎప్పుడు చూడాల, ఇన్ని ఉద్యమాలు చూశా. ఈ 8 ఏళ్లలో చాలా ఉద్యమాలు చూశా. కొన్ని వేల మంది పోలీసుల్ని విజయవాడ మొత్తం పెట్టేశారు. విజయవాడ మొత్తం వేల మంది పోలీసులు పెట్టారు పొద్దున 5 నుంచే. అయినా కొన్ని వేల మంది పోలీసులను పెట్టారు, కొన్ని వేల మంది పోలీసులు పెట్టారు, 1000 మంది అరెస్ట్ అయ్యారంట. మరి అడుగడుగునా నిర్బంధించాలనేటువంటి ప్రయత్నం చేశావు, కానీ యువతతో పెట్టుకుంటే ఉక్కు సంఖ్యలు ఆటోమేటిక్గా తెగిపోతాయని చెప్పి మొన్న ఒకసారి ప్రూవ్ చేశారు. నీ ఇంటి 100 కిలోమీటర్లు 100 మీటర్లు దగ్గరకు వచ్చేసారంటే కొద్దిగా ఛాన్స్ ఇస్తే మిగతా యువకులందరూ కూడా కూర్చోబెట్టి తాడేపల్లి ప్యాలెస్ లో నిన్ను కూడా నేల మీద కూర్చోబెట్టి జాబ్ క్యాలెండర్ ప్రకటించి బయటకు వచ్చేవాళ్ళని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతకుముందు అందరూ పోయారు, అందరూ పోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మాయమాటలు కట్టిపెట్టాలి, అబద్ధాలు అవాస్తవాల ప్రచారాన్ని ఆపాలి, అబద్ధాలు అవాస్తవాల ప్రచారాన్ని ఆపాలి. రాష్ట్రంలో అన్ని పరిశ్రమల్ని ఆహ్వానించాలి, పెట్టుబడుల్ని ఆహ్వానించాలి, అభివృద్ధి చేసి చూపించి అటు ప్రభుత్వ ఉద్యోగాలు, ఇటు సేవా రంగం, ప్రైవేట్ రంగంలో 32 లక్షల మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించి తీరాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము. అదేవిధంగా నువ్వు పెట్టినటువంటి స్థానికత 75% చట్టానికి వాస్తవ రూపం దాల్చాలన్నా కూడా ఈ ఉద్యోగాల కల్పన చేసి తీరాలి. లేకపోతే ఆ చట్టం కూడా దేనికి? నాలుగు గీసుకోవడానిక? ఉద్యోగాలు లేకపోతే 75% స్థానిక చట్టం దేనికోసం ఇంకా? కాబట్టి ఇవన్నీ కూడా యువకులు గ్రహించారు. నీ మాయ మాటల్ని ఇక నుంచైనా కట్టిపెట్టాలి. కట్టిపెట్టి వాస్తవ జాబ్ క్యాలెండర్ ని విడుదల చేసి తీరాలి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేసి తీరాలి. చెయ్యకపోతే నువ్వు విశాఖపట్నంలో ఉన్నా, తాడేపల్లిలో ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా ముట్టడి ఖాయం. ఈ ప్రభుత్వం కూలిపోవడం తథ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. నిరుద్యోగ యువత చేపట్టేటువంటి ఏ ధర్నాకైనా, ఏ ఉద్యమానికైనా janasena party అధ్యక్షులు pawan kalyan గారు ప్రత్యక్ష మద్దతు ఇస్తామని గతంలో తెలియజేశారు. అందుకని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ దగ్గరికి పోయాం, ధర్నాలు చేశాం. మిమ్మల్ని కూడా భాగస్వామ్యం అవుతాం, మీ అడుగులో మేము కూడా అడుగు కదుపుతాం, యువతతో కలిసి పోరాడతాం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఆఖరి ఉద్యోగం భర్తీ చేసేంత వరకు కూడా janasena party మీ తరఫున పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పోరాట సమితికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా. సెలవు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.